B R nine టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం దివంగత నేత స్వర్గీయ శ్రీ వరుపుల రాజా గారి ఆశయ సాధనలో భాగంగా నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన తల్లిగారు శ్రీ వరుపుల సత్యప్రభ రాజా గారి గెలుపు కోసం తనయుడు వరుపుల వారసుడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు యువ కిషోరం శ్రీ సాయి తర్షిత్ రౌతులపూడి మండలం గిడజాంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ శ్రేణులు సాయి తర్షిత్ రౌతులపూడి మండలం గిడజాంలో ఎన్నికల టీడీపీ శ్రేణులు సాయి తర్షిత్ ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా మహిళలు వారింటికి స్వాగతం పలుకుతూ, పూలు చల్లుతూ, హారతులిస్తూ బ్రహ్మరథం పట్టారు. అమ్మని గెలిపించే బాధ్యత మాది అంటూ తర్షిత్కు హామీ ఇచ్చారు. యువకులు తర్షిత్తో ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. యువకులు అంతా రాజన్న వారసుడు వచ్చాడు అంటూ నినాదాలతో ప్రచారం హోరెత్తించారు. ప్రచారంలో భాగంగా తర్షిత్ కరపత్రాలు పంచుతూ మేనిఫెస్టోలో అంశాలు ప్రచారం చేస్తూ అమ్మని గెలిపించాలని, సైకిల్కి ఓటు వేయాలని ఓటర్లను కోరారు. స్థానిక టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పందుల తాతారావు, తంటపురెడ్డి అప్పారావు, కలగా దొరబాబు, జనసేన నాయకులు సోమిరెడ్డి కుశరాజు, తంటపురెడ్డి నాగప్రసాద్, బీజేపీ నాయకులు తంటపురెడ్డి మాణిక్యం, ఎంపీటీసీ ఇజ్జపు నాగన్నదొర, బండారు అప్పన్న, పడాల బాబురావు, పైలా సాంబశివరావు, ఎంపీపీ గంటిమల్ల రాజ్యలక్ష్మి, మాజీ ఎంపీపీ ఇతంశెట్టి భాస్కర్ బాబు, జట్ల రాజా, పల్లా సూరిబాబు, గుర్రం రాంబాబు, గురునాథ్, ధన కుసరాజ్, రాజ్ వీర పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఐదు వేల రూపాయలు పెన్షన్.
రెండు ఓట్లు ఏమా?
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. సత్యప్రభ గారి నాయకత్వం, సత్యప్రభ గారి నాయకత్వం.
రైట్.